వింజమూరులోని ఎర్రబల్లిపాలెం నందు వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం స్వామివార్ల ఏకాంత సేవకు ఉభయదాతలు యాదాల రామ్మోహన్ రావు, సతీమణి మాధురిలు ఎంతో వైభవంగా నిర్వహించారు. ముందుగా స్వామివారిని పవలింపు పాన్పుపైన పరుండబెట్టి అమ్మవార్లిద్దరూ స్వామివారికి పాదసేవ చేయడం భక్తులందరికీ ఎంతో కనువిందులుగా ఆనందాన్ని కలిగించింది. అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరూ చక్కటి పాటలతో ఉయ్యాల ఊపుతూ పాటలు ఈ కార్యక్రమం కూడా మహిళలందరూ పోటీపడి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామివారిని ఉయ్యాల సేవలు ఊపుతూ పాటలు పాడుతూ నిజ జీవితంలో జరిగినట్టుగానే అందరికీ కలిగింది. అనంతరం స్వామివారిని అమ్మవార్లను ఏకాంత సేవ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పట్టు పాన్పు పైన దేవేరిని ప్రత్యేక గదిలో పంపించి అనంతరం తలుపులు వేయడం కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని స్వామివారి ఏకాంత సేవను విజయవంతం చేశారు. ఈ రోజుతో స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు నేటితో ముగిసినవని వంశపారంపర్య ధర్మకర్తలు గణపం సుదర్శన్ రెడ్డి, గణపం వెంకటరమణారెడ్డి, కార్యనిర్వహణాధికారి బి మల్లికార్జునరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
మీ మీ గోత్రనామాలు ఒకసారి స్వామివారికి విన్నపం చేసుకోండి. అందరూ కూడా మనసులో గోత్రము, పెద్దవాళ్ళ పేర్లు, తర్వాత పిల్లవాళ్ళ పేర్లు ఒక్కసారి మనసులో రెండు కళ్ళు రెండు చేతులు. ధ్రువాగోరస్య విందతే
విష్ణోర్యః పరమో పదం
పరియాప్యానందరాజ
సర్వస్తోమోదిరాత్రవత్తమమహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య యజ్ఞై సర్వమేవ తేన ఆత్మనాతి సర్వం జయతి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
విష్ణు ప్రచోదయాత్. జై శ్రీమద్ రమారమణ గోవింద
శ్రీ చెన్నకేశ్వర స్వామి వరద గోవింద జై చెన్నకేశవ, జై చెన్నకేశవ, జై బోలో చెన్నకేశ్వర మహారాజుకి, జై బోలో చెన్నకేశ్వర మహారాజుకి, జై శ్రీ చెన్నకేశ్వర స్వామి వరద గోవింద.
గోవింద. జై చెన్నకేశవ, జై చెన్నకేశవ, జై గోవింద.
షడగోపముని వందే జటానాముద్యభూతమగ్నం కలాభరణం వందే జగదాభరణం.
భగవాన్ వెంకట ఏవ దైవతన్నః.
శ్రీనివాస పరదేవదన్నః శ్రీ శ్రీనివాస పరమన్నదన్నః
శ్రీ శ్రీనివాస శ్రీ శ్రీనివాస కులదైవతన్నః.
శ్రీ
శ్రీ శ్రీనివాస పరమాగతన్నః.
భద్రాబ్జే భాగ్యలక్ష్మీ
కరతల కమలే సర్వదా దానలక్ష్మీ.
మార్తండే వీరలక్ష్మీ
హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ.
ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ
నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ.
సర్వాంగే శౌర్యలక్ష్మీ
త్వయుత విజయతాం సర్వ సామ్రాజ్యలక్ష్మీ.
శ్రీర్వక్యస్య వాయుస్య
ఆరోగ్యమావేదాక్షోభమానో మహీయతే. ధాన్యం ధనో పశౌ బహుపుత్రలాభౌ శత సంవత్సరం దీర్ఘమాయో.
నమో భవతి రాజమానోన్నాం కేతురదసామేత్యగ్రే
భాగం దేవేభ్యో విదధాత్యాయంతు చంద్రమాస్తి దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయ
పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ భూనీలా సమేత శ్రీ చెన్నకేశవర స్వామి దివ్య సంపూర్ణ అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు.
తథాస్తు.
మనోవాంఛా బల సిద్ధిరస్తు.
తథాస్తు.
ఆయుష్యమస్తు.
తథాస్తు.
ఆరోగ్యమస్తు.
తథాస్తు.
ధనధాన్యాది సమృద్ధిరస్తు.
తథాస్తు.
ఇష్టకామ్యాది బల సిద్ధిరస్తు.
తథాస్తు.
అన్యోన్య దాంపత్య జీవిత బల సిద్ధిరస్తు.
తథాస్తు.
శతమానం భవతి శతాయ పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ భూనీలా సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి దివ్య సంపూర్ణ అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు.
తథాస్తు.
అస్య గ్రామీణ దినదిన అభివృద్ధి భూయాశ్రుతి మహాందోన గృహ్ణంతో.
తథాస్తు.
ఆలయే యజమానస్యానాం అస్య దేవాలయ సమీపేన నిర్విఘ్నత యోగ్యత భూయాశ్రుతి మహాంతోన గృహ్ణంతో.
తథాస్తు.
ఆలయార్చకస్య పాచక పరిచారక అనుగ్రహేణ భూయాశ్రుతి మహాంతోన గృహ్ణంతో.
తథాస్తు.
ఏకాంత సమయేన ఉభయగత వేదాంతాన నిరంతర కైంకర్య సేవ భూయాశ్రుతి మహాంతోన గృహ్ణంతో.
తథాస్తు.
శతమానం భవతి సదా యః పురుష శతేంద్రియ శివేంద్రయే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ చెన్నకేశ్వర స్వామి వరద గోవింద.
గోవింద.